కొంచెం సైడ్కి ఉండండి అమ్మా, రైట్ రండి.
అటవీ శాఖ పెద్దపల్లి తరఫున స్వాగతం, సుస్వాగతం సార్. ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మరియు government junior college, government high school Manthani. Thank you sir.
రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ మౌలిక సదుపాయాల విషయంలో ఎక్కడ కూడా మా ప్రభుత్వ హయాంలో ఇబ్బంది రాకూడదని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన కొన్ని స్కూల్లో మన స్కూల్ కూడా ఉండాలని మరి ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దగ్గర ప్రతిపాదనలు తీసుకొని ఈరోజు మన ఎక్లాస్పూర్ జెడ్పిహెచ్ఎస్కు సంబంధించి ఒక హాస్టల్ భవన నిర్మాణ కార్యక్రమానికి రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది. అభివృద్ధికి సంబంధించి మొదటగా మా ప్రాధాన్యత విద్యార్థులు, విద్యా వ్యవస్థ, విద్యా వ్యవస్థలో చదువు చెప్తున్న ఉపాధ్యాయ సోదరులు సోదరిమణులకు సంబంధించి ఎక్కడ కూడా విద్యకు సంబంధించిన అంశం విషయంలో ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన విద్యాశాఖ పదవి బాధ్యతలు చేపడతా ఉన్న తరుణంలో మరి విద్యకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది రాకూడదని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పరంగా ఎక్కడ కూడా ఖాళీలు లేకుండా మెగా డిఎస్సి నిర్వహించి టీచర్ల కొరత లేకుండా చేసే కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొదలుపెట్టింది.
టీచర్లకు సంబంధించి ప్రమోషన్లు ఇచ్చింది. మా సోదరుడు రవి లాంటి సోదరులకు పీఈటీలకు సంబంధించి మరి ప్రమోషన్లు ఇచ్చింది. ఈరోజు వీరందరూ కూడా వారి వారి సబ్జెక్టుకు సంబంధించిన ప్రమాణాలను పెంచే కార్యక్రమంలో ఎప్పుడు కూడా ముందుండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన చొరవ తీసుకుంటా ఉంది. జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లాకు సంబంధించిన డిఓ గారు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించి జిల్లాలో విద్యా ప్రమాణాలు పెంచడానికి వసతులను పూర్తి స్థాయిలో మరి ప్రైవేటు విద్యాపరంగా ఉన్న వసతులకు సంబంధించి దానికి ధీటుగా చేర్చాలని ప్రభుత్వ అభిలాష, దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న అధికారులు కూడా ముందుకు నడుస్తూ ఉన్న తరుణంలో వారికి హృదయపూర్వకంగా కూడా అభినందన తెలియజేస్తూ ఇక్కడ ఉన్న మా హెచ్ఎం గారికి, మరి ఉపాధ్యాయులు సోదరులకి, ఉపాధ్యాయులకు అందరికీ కూడా, సోదరిమణులకు, సోదరులకి అందరికీ, పిల్లలందరికీ కూడా హృదయపూర్వకంగా మరి ఈ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉపాధ్యాయ సోదరులు, సోదరిమణులు, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన డిఈఓ గారు, అదేవిధంగా ఎంఈఓ గారు, మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకటే సంకల్పన, విద్యకు ప్రధానమైన పీట వేయాలని, అందరూ కూడా బాగా చదువుకోవాలని, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు టెక్నాలజీని ఉపయోగించుకొని, సాంకేతికపరమైన పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మరి ప్రపంచ స్థాయిలోనే మేటి విద్యార్థులుగా నిలవాలనే ఒక ఆలోచన, ఒక తపన, ఒక తృష్ణ, ఒక లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వం మరి ఈరోజు ఈరోజు సింగరేణి సౌజన్యంతో క్యూఆర్ కోడ్ ద్వారా మరి పాఠ అంశాలని పాఠ్య అంశాలను అన్నిటిని కూడా సులువుగా ఈరోజు సాంకేతిక పరమైన పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మరి మీరు ఇంట్లో కూర్చున్న టీచర్లు క్లాస్ రూమ్లో చదువు చెప్పిన తర్వాత ఆ చదువుకు సంబంధించి పకడ్బందీగా ప్రిపేర్ కావటానికి కానీ, మళ్ళీ ఇళ్ళకు పోయి హాస్టల్స్లో పోయి ఇంకా బాగా చదువుకునే ఒక ప్రధానమైన ప్రయోజనం ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా క్యూఆర్ కోడ్ను ఉపయోగించుకొని ఈరోజు పాఠశాలకు సంబంధించిన విద్యను అందించడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ వల్ల మరి ఇక్కడ చెప్పింది, ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మరి ఆ సబ్జెక్టు, ఆ లెసన్ పూర్తి స్థాయిలో అక్కడ మీ మీ స్మార్ట్ ఫోన్స్లో కానీ, లేకుంటే రేపు రాబోయే కాలంలో టీ ఫైబర్ ద్వారా ప్రతి పాఠశాలకు అందించే ఇంటర్నెట్ కనెక్షన్ ద్వారా కానీ ఈరోజు విద్యార్థులకు సులువుగా పరిజ్ఞానాన్ని ప్రపంచ స్థాయిలో నిలవాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీన్ని ఉపయోగించి చూడండి. ఇంకా క్యూఆర్ కోడే కాదు, సాంకేతిక పరమైన పరిజ్ఞానాన్ని ఉపయోగించి రాబోయే కాలంలో మేము చేస్తా ఉన్న ప్రయత్నం ప్రతి స్కూల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సబ్జెక్టుకు సంబంధించి, టెక్నాలజీకి సంబంధించి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ఎడ్యుకేట్ చేసే కార్యాచరణ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మొదలుపెట్టిందని మీ అందరికీ మనవి చేస్తూ, మరి చాలా ప్రోగ్రామ్స్ ఉన్న తరుణంలో మా ఉపాధ్యాయ సోదరులు కానీ, మా హెచ్ఎంస్ కానీ, మా డిఓ గారు, ఎంఈఓ గారికి అందరికీ కూడా సమయం ఎక్కువ వెచ్చించలేకపోతా ఉన్నాం. విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవాలి, మంచిగా పరీక్షలు పాస్ అయి ఉత్తీర్ణులై భావి తరాలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేసే ఒక బాధ్యత గల పౌరులుగా ఎదగాలని ఆశిస్తూ మీ అందరికీ wish all the best, good luck.
ఒక్క నిమిషం.
Ramesh sir, sir sir D O sir, sir ఒకసారి. Okay okay sir.
భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణంలో
సరే మేడం, నేను చూడలే మరి పొద్దున పేపర్ కటింగ్ సార్ పెట్టినట్టున్నారు కానీ ఒకసారి నేను చూడలే, సరే కనుక్కొని పెడతా.
Sir
యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఉండాలని
అన్ని గ్రూపులలో పెట్టేసిన.
ప్రధానమైన కార్యక్రమం వనమహోత్సవం కార్యక్రమానికి మరి నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు, మా పెద్దపల్లి డిఎఫ్ఓ గారు,
సరే మేడం, సరే మేడం. మినిస్టర్ గారు ప్రోగ్రాంలో ఉన్నా, కొంచెం టైం పడుతుంది.
అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, చిన్నారి విద్యార్థిని విద్యార్థులు, మరి జూనియర్ కాలేజ్ సంబంధించిన మరి ప్రిన్సిపల్ గారు, వారి ఫ్యాకల్టీ మెంబర్స్తో పాటు ఈరోజు వనమహోత్సవంలో పాల్గొంటా ఉన్న ప్రతి ఒక్క పౌరులకు ఈ సందర్భంలో హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి పౌరుడికి బాధ్యత ఒక చెట్టును నాటాలి.
సరే మేడం, సరే మేడం, మళ్ళీ ఫార్వర్డ్ చేస్తాం ఇవాళ.
ఒక చెట్టును నాటితే మరి పది మందికి నీడ కల్పించే కార్యక్రమం సొంతంగా స్వచ్ఛందంగా చేసినట్టు అవుతుంది. ఒక మంచి కార్యక్రమం. ప్రధానంగా యావత్ తెలంగాణ ఒక గ్రీన్ తెలంగాణగా తీర్చిదిద్దాలని ఒక ప్రయత్నం. మరి వాతావరణంలో మనం చూస్తూ ఉన్నాం అనేక ఒడిదుడుకులు. ఎండాకాలం వర్షాలు పడతా ఉన్నాయి, వర్షాకాలం పూర్తి స్థాయిలో ఎండలు వస్తూ ఉన్నాయి, ఎండాకాలంలో చలికి మొదలు పెడతా ఉన్నాయి. ఎక్కడో అక్కడ మరి ప్రకృతి రూపంలో దాన్ని సమతుల్యం తీసుకొచ్చే ప్రయత్నంలో చెట్లు ఉంటే తప్ప మరి మన ఎన్వైర్న్మెంట్కి సంబంధించి ప్రకృతికి సంబంధించిన సమతుల్యం జరగదని ఒక మంచి అభిప్రాయంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ వనమహోత్సవ కార్యక్రమంలో వందలాది, వేలాది, లక్షలాది చెట్లను ప్రతి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రాంతంలో నాటుతూ ఉంటారు. నేను డిఎఫ్ఓ గారిని కోరుతా ఉన్నాను,
జూమ్ చేసుకో, జూమ్
మరి
చెయ్యి చెయ్యి ఇది కాదా?
ఒక కొన్ని సంవత్సరాలు లక్షలాది చెట్లను నాటిందని చెప్తా ఉన్నారు.
చెయ్యి
అన్ని చెట్లు నాటితే ఎప్పుడో గ్రీన్ తెలంగాణ అవుతుండే. ఆ విధంగా కాకుండా ఏదైతే చెట్టు నాటుతామో దానికి ఈరోజు ట్రీ ఆడిట్ జరగాలి.
వస్తుందా?
ఇప్పుడు మేము నాటినాం, కలెక్టర్ గారు నాటినారు, మీరు నాటినారు. ఇవి పెరుగుతా ఉన్నాయా లేదా, ఇవి బతుకున్నాయా లేవా, దీనికి కావాల్సిన ఏంది అని చూసే కార్యక్రమం మరి ప్రత్యేకంగా చేపడితే మనకు అనుకున్న లక్ష్యం ఈరోజు గ్రీన్ తెలంగాణ సాధించడం పెద్ద కష్టమేమి కాదు. మీరు చేస్తా ఉన్న ప్రయత్నంలో ఇంకొద్దిగా కృషి చేసి ముందుకు నడవాలని మీ అందరినీ కూడా కోరుతూ మీ అందరికీ ఈరోజు మా మంథని నియోజకవర్గ ప్రజలకి, పెద్దపల్లి జిల్లా వాసులకి.